మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరకు ఉదయకాలపు శుభాలు. మీకు మీ కుటుంబానికి సమాధానం కలుగును గాక. సంగమా, మీరందరూ బాగున్నారని దేవుని సముఖంలో ప్రార్థన చేస్తున్నాం. మరి ఉదయకాలపు అనుదిన మన్నా మీకు దీవెనగా ఉందని నమ్ముతున్నాం. ఈ దినము కూడా ఒక మాట ధ్యానం చేసి మన జీవితంలో కొనసాగించుకుందాం. కీర్తన గ్రంథం పదవ కీర్తన పదహారవ వచనాన్ని నేను చదువుతా, శ్రద్ధగా విందాం. యెహోవా నిరంతరము రాజైయున్నాడు, ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయిరి. ఆమేన్. నా ప్రియ దేవుని జనాంగమా, దేవుని ప్రజలారా, యెహోవా నిరంతరము రాజైయున్నాడు. ఆమేన్ చెప్పండి బిగ్గరగా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, మనం సేవిస్తున్న దేవుడు, మన ఆరాధికుడైన దేవుడు, ఆయన నిరంతర రాజు అయి ఉన్నాడు. ఆమేన్. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. నీవు నేను సేవిస్తున్న దేవుడు నిరంతరము రాజైన దేవుడు. హల్లెలూయా. ఈ లోకపు రాజ్యాలు, ఈ లోకపు రాజులు కొంతకాలం మాత్రమే రాజరికాన్ని చేయగలరు. కానీ మన ఆరాధికుడు, మనం సేవిస్తున్న దేవుడు, మనం పూజిస్తున్న దేవుడు, మన విశ్వాసానికి కర్త, మన నీతికి ఆధారమైన దేవుడు, మన బలమునకు ఆధారమైన దేవుడు, మన జ్ఞానమునకు ఆధారమైన దేవుడు, ఆయన నిరంతరము రాజై ఉన్నాడు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఇదేం జరగమా, ఈ లోకపు రాజులు, ఈ లోకపు రాజ్యాలు ప్రజలను, దేశాలను శరీర పరిపాలన చేయలేకపోవచ్చు. కానీ నీ రాజు నీతిపరుడై నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోయే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన లేనిది ఉన్నట్టుగా చేయగలవాడు, ఉన్నదాన్ని లేని దానిగా చేయగల దేవుడు ఆయన. ఆయనకు అసాధ్యమైంది లేదు. ఆయన నిరంతరపు రాజు. హల్లెలూయా. ఆయన కిరీటం లేని మహారాజు, గుర్రం లేని మహారాజు, సింహాసనం లేని మహారాజు, ఆయన ప్రపంచానికి రారాజు. స్తోత్రం, హల్లెలూయా. నీ రాజు నీతిపరుడు, నీ రాజు పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధ మార్గాల్లో ఈ దినము మనం కూడా ప్రయాణం చేద్దాం. ఆయన నీతి మార్గాల్లో ఇదే మనం ప్రయాణం చేద్దాం. సంగమా, నీ రాజును పోలి నువ్వు బ్రతకగలిగితే నీ కుటుంబానికి క్షేమము, నీ జీవితానికి ఆశీర్వాదం. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ పగటి కాల వేళ నువ్వు సేవించే దేవుడు నీతిమంతుడై, పరిశుద్ధుడై, అనేకులకు దీవెనకరమైన అనేకులకు ఆశీర్వాదకరమైన వాడుగా ఉంటుండగా ఈ పగలు ఆయన అనుసరిస్తే మనం, ఆయన సేవించి మనం మనం కూడా ఆయన మార్గాల్లో, ఆయన ద్రోవలలో, ఆయన దారులలో ప్రయాణం చేయగలిగితే నా యేసయ్య తన కిరీటాన్ని, తన సింహాసనాన్ని నీకు దయచేయవాడు. నిశ్చయముగా ఆ నిరంతరపు రాజును కొనియాడుతూ సేవిస్తూ ఆరాధన చేద్దాం. ఈ దినమంతా మన రాజు నీతిమంతుడు. హల్లెలూయా. మన రాజు పరిశుద్ధుడు. హల్లెలూయా. మన రాజు మనకు చాలినవాడు. ఆ మార్గం నడుస్తూ దేవుని దీవెన పొందుకుందాం. అట్టి కృప శాశ్వతంగా మన మీద నిలుచునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రం. నువ్వు నిరంతరము రాజై ఉన్నావని ఇద్దరు మాకు తెలియపరిచారు. మీ మార్గాలు నడిచే భాగ్యము మా అందరికి దయచేయమని, కుడికైనా ఎడమకి తొలగిపోకుండా వాక్యపు మార్గంలో నడిచే కృప మాకు దయచేయమని యేసయ్య ఘననామములో అడిగిన మనవులు పొందుకొచ్చిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఒక మరి మీ అందరికీ యేసయ్య పేరిట నన్ను ప్రేమ వందనాలు. నిశ్చయముగా దేవుడు మీ అందరినీ సీయోను నుంచి ఆశీర్వదించును గాక. ఆమేన్.